రెయిన్ లిల్లీలో ఇదొక రంగు అండి. చూసారా ఎంత బాగుందో కదా. ఇది కొంచెం పెద్ద సైజు కూడా వస్తుందండి. నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనకి ప్రతిరోజు వర్షాలు వస్తూనే ఉన్నాయండి. మాకైతే ఇవాళకి ఇరవై రోజుల నుంచి వర్షం రాని రోజంటూ లేదు, ఏదో రోజున వస్తుంది. మనం ఇచ్చిన వర్షం వస్తే వర్షపు నీళ్ళకి మొక్కలు చాలా హ్యాపీగా ఉంటాయండి. కానీ వర్షం వెలిచిపోయాక మొక్కలైతే కొంచెం డల్ అవుతాయి. ఎందుకంటారా, మనం వేసినవన్నీ కూడా నీళ్ళు ద్వారాగా బయటకు వచ్చేస్తాయి. అప్పుడు అన్ని మొక్కలు బాగానే ఉండొచ్చండి. కానీ పూత పూసే మొక్కలు మాత్రం అవి చాలా డెలికేట్గా ఉంటాయి. మా వారు అంటూ ఉంటారు, అరటి చెట్లనైతే గెలవేసే సమయంలో ఆడవారు బాలింతరాలు అయినప్పుడు బాలింతలు అయినప్పుడు ఎంత వీక్గా ఉంటారో అంత వీక్గా ఉంటాయి అరటి చెట్లు అంటారండి. నిజమేనండి. ఇదే కాదండి, ఏ మొక్కైనా సరే మనకే పూత పూసే సమయంలో మనం ప్రతిరోజు ఇచ్చే అప్పుడప్పుడు మనం పదిహేను రోజులకు ఒకసారి కొన్ని రకాల కంపోస్టులు ఇస్తూ ఉంటాం, మన అందరం ఎరువులు ఇస్తూ ఉంటాం. అలాంటప్పుడు అండి ప్రతి ఒక్కరూ మాట్లాడేది ఇదేనండి, పూత రాలిపోతుంది అని. పూత రాలిపోతుంది అంటే అర్థం ఏంటో తెలుసండి. ఒకటి నీళ్ళు ఎక్కువైతే, రెండు మనకి నీరు తక్కువైతే. మీరు మట్టిని తిరిగేసి చూసుకోండి, ముద్దగా అనిపిస్తే నీరు ఎక్కువైనట్టు, పొడి పొడులాడుతూ వేసిన నీళ్ళు ఉదయం వేయగానే మధ్యాహ్నానికి పొడి పొడులాడుతుందంటే నీరు లేనట్టు. ఈ రెండూ లేవా ఉన్నాయా, అది కాదు అనుకుంటే పోషకాలు లేనట్టు. మీరు ప్రతిరోజు అన్ని మొక్కలకి ఇచ్చినట్టే పువ్వులు పూసే మొక్కలకే సరిపోదండి. వాటికి ఇస్తుంటారా, ఇవాళ ఇచ్చారండి, అన్ని తోట అంతటికే ఒకే రకంగా ఇచ్చేసారు అనుకుందాం. అప్పుడు ఏం చేస్తారు అంటే మనీ ఇంకొక పది రోజుల దాకా ఇవ్వరు. మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే ఇంకొక నాలుగు రోజులు పోయాక పూత పూసే మొక్కలకు మాత్రమే ఇవ్వండి. అలా ఇచ్చినప్పుడు ఇవి కాయలుగా మారతాయి. నేనండి ఇవాళ మీకు మూడు రకాలు చూపిస్తున్నానండి, ఇంకా చాలా ఉన్నాయండి, మీకు అప్పుడప్పుడు చూపిస్తూనే ఉన్నాను. ఇది ఎరువండి, పశువుల ఎరువు. నేను వీడియో చేద్దామని మూడు రోజుల నుంచి నేను అక్కడ పెట్టానండి. ఇది తడిసిపోయింది, అయినా పర్వాలేదు, మనకే ఇంకా నీళ్ళు పోసే పని లేదు. పశువుల ఎరువు అనగానే ఆవు ఎరువే కావాలని చాలామంది అంటున్నారండి. అసలు ఆవు ఎరువే కావాలని అంటున్నారు కానండి, గేదెల ఎరువు, మేకల ఎరువు ఏదైనా పర్లేదండి. వర్షాకాలం మీ ఇష్టమండి, ఏది వేసినా మొక్కలు సేకరించడానికే రెడీగా ఉంటుంది. ఇది పొడి పొడిలాడుతూ ఉంటే చిన్న చిన్న మొక్కలకి వేయటానికి ఉంటు ఉండును, కానీ చిన్న మొక్కలకి వేయటానికి చాలా ఇబ్బందిగా ఉంది. వేద్దామండి, జాగ్రత్తగా ఇలా వేద్దాము. అలానే తడిసిన నీళ్ళు ఉన్నాయి కదండి, నేను ఓడబ్ల్యూడిసి నీళ్ళేసి దాచానండి. కొంచెం ఎండ కాసాక ఆ నీళ్ళు కూడా వేద్దాము. ప్రతి మొక్కకి కూడానండి ఇలా నేను ఈ ఇది గేదెల ఎరువేనండి, ఆవు ఎరువైతే కాదు. అయితే ఈ చాలామంది అండి పేడ బలము అనుకుంటున్నారండి. అసలు పేడ ఒకటే బలం కాదండి. ఇది ఏంటో తెలుసండి, గేదెలకి గడ్డేస్తామండి. గడ్డి వేసినప్పుడు పచ్చగడ్డి వేస్తాం, వరి వరి వరిగడ్డి ఎండుగడ్డి వేస్తాం, తర్వాత మొక్కజొన్న, శెంగలు, పిల్లి పెసర ఇలాంటి అన్ని రకాల గడ్డలు వేస్తామండి గేదెకి కానీ ఆవుకి కానీ. వేసినప్పుడు ఆవు ఒక మోపు వేసామనుకోండి రెండు వంతులు తింటుందండి, ఒక వంతు తినదు. అంటే ఒక్కొక్క గేదెకి ఒక్కొక్క మోపు వేస్తాం. మేము గేదెలు మేపాము కదండి, ఆవుల్ని గేదెల్ని అన్నీ మేపిన వాళ్ళమే, కోడిల్ని కూడా మేపాను. అయితే ఇది రోజు ఒక మోపు గడ్డి వేస్తే అండి ఒక అందులో ఉంచి ఒక మూడో వంతు వదిలేస్తుందండి. వరిగడ్డి కూడా అంతే, పేడ వేసి ఆ నీరుడు పోసి అవన్నీ తడిపేసి నానా చిరాకు చేసేస్తుంది. అదంతా కూడా రైతు పేడతోటి తీసేసి పెంటలో వేసేస్తామండి. మా ఏరియా గోదావరి ప్రాంతం అంతా పెంట అంటామండి, మరోలా అనుకోకండి. తీసిన తుక్కుని పెంటలో వేసేస్తామండి. వేసేసాక అది సంవత్సరం వరకు కూడా అమ్మటానికి ఇవ్వమండి, కొనరు కూడా. అది సంవత్సరం అయ్యింది, వేసవి వెళ్ళిపోతుంది అనగా గబగబా అందరూ కొనుక్కుని పట్టుకుని వెళ్ళి దాచి ఇలా వర్షాకాలం వచ్చాక దాన్ని మొక్కలకి వేస్తారండి, తోటకి ఎరువుగా వేసుకుంటారు. అలాంటిదండి ఇది. గడ్డి అన్నీ కలిపి ఇలా అయిపోయిందండి. ఇలా అయిన ఎరువండి మొక్కలకి వేస్తే ఉంటుందండి, మరి చక్కగా ఉంటుంది. పేడే కావాలి, ఈ గడ్డిది వద్దు అని అనుకోకండి. ఇలాంటిది దొరికితే మీకు మొక్కలకి అమృతమేనండి. నేనైతే మాత్రమండి ఏ మొక్కలకైనా సరేనండి, ఇదేమోనండి వేపపిండి పొగాకు పిండినండి రెండు సమానంగా కలిపేసుకున్నాను. కొన్ని మన పాదులకు వేద్దామండి. వర్షాకాలం అండి, మనం ఇవి వెయ్యాలండి. వేపపిండి వెయ్యకపోతే నేలలో ఉన్న మొ పురుగుల్ని అరికట్టలేము. ఇవి వేస్తే పొగాకు కాడలో చేసింది కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఘాటుకి కొన్ని రకాల పురుగులు పోతాయి, అన్నీ పోతాయని నేను అన్నండి, కొన్ని పోతాయి. ఏదైనా నిగ్రంగా మనం నిజమే మాట్లాడుకోవాలండి. కొన్ని పోతాయండి, కొన్ని పోవు. వేపపిండికి కూడా అన్నీ పోతాయని అనుకోకండి. కొన్ని మన జాగ్రత్త కొలిది మనం వేసుకుందాం. కొన్ని పాదులు పెడదాం అనుకుంటున్నానండి. గింజలు నేను రేపటి వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. గింజలు నాటుకుందాము, అందుకే ఇది తెచ్చాను. ఇది కూడా వేసి మన మడిల్లోని వేద్దామండి. అలానే పొగాకు కాడలను కూడా కొన్ని వేసుకుందాము. మొన్న వీడియోలో చూపించాను మీకు నేను. ఈ కాడలు కావాలంటే ఆ వీడియోలో నేను నెంబరు ఇచ్చానండి, ఫోన్ చేయండి. మెసేజ్ కూడా ఆయనకు అర్థం కావట్లేదు, ఫోన్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఇలా మనం ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క గుప్పుడు వేసేసుకుందామండి. ఆల్రెడీ వేసాను కొన్నాటికి, కొన్నాటికి వెయ్యాలి. మీరు ఇవి మనకి ఈ వర్షాకాలం అంతా కూడా వేసుకోవచ్చండి, మంచి ఉపయోగాలు. ఆవు ఎరువు దొరకని వాళ్ళు, గేదెల ఎరువులు దొరకని వారు ఇది కూడా వాడచ్చు. నేనైతే ఇదే వాడానండి, నాకు అది దొరకదు, అది మా వారు తేవాలి. ఇది కూడా మా వారే తేవాలండి, కానీ ఇది తెచ్చింది దాచుకుంటూ ఉంటాను. ఇది ఒక మూట తెస్తే చానాలు వచ్చేస్తుంది. ఆవు ఎరువు అయితే ఎంత తెచ్చినా మనకి అది కొంచెమే అవుతుంది. అందుకే నేను ఇవే వాడతానండి. అయితే వేసేద్దామా, వచ్చేయండి. మనకండి చెట్లండి కురిసినంతసేపు బాగుంటాయండి, తర్వాత మాత్రం డల్ అయిపోతాయి. నేను ఇవి గొయ్యి తీసి మట్టి తిరగేసి అలా వేయట్లేదండి, పైనే వేసేస్తున్నాను. ఎందుకంటే మనకి ఇప్పుడు వర్షాకాలం కదండి, మనకిది మట్టి తిరగేయటం వలనండి నీళ్ళు ఇంకా పీల్చేసుకుంటాయి. అందుకే ఇలా వేసేస్తున్నాను. ఎంతో కాదండి, ఒక గుప్పుడు గుప్పుడు వేస్తున్నాను. ఇది ఏడాకులు బెండండి. మీకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడో ఆకు రాకుండానే మొగ్గ అయితే వచ్చేసిందండి. ఆల్రెడీ దానికి మొగ్గలు ఉన్నాయి, ఆరు ఆకుల మీద ఉంది, మొగ్గలు ఉన్నాయి. దీనికి కూడా వేద్దాం. నాకు ఈ కూరగాయల ట్రైస్లో కూడా చాలా బాగా మొక్కలు అయితే వస్తున్నాయండి. మనం ఇలా అన్నిటికి కూడా ఇచ్చేద్దాము. మా తోట అంతటికి నాకు నాలుగు బస్తాలు ఎరువైతే అవుతుందండి. అందుకే మధ్య మధ్యలో నేను కొన్ని పొగాకు కాడలు అయితే వేసుకుంటాను. ఇవాళ నేను ఒక బస్తా ఉందండి, ముఖ్యమైన వాటికి వేసి తర్వాత పొగాకు కాడలు వేద్దాం. తర్వాత మనకి విపరీతమైన పూతతో ఉందండి ములగ చెట్టు. మీరు చూడండి ఎంత పూతుందో, దానికి మాత్రం వెయ్యాలండి ఏవి వేసినాని. ఇలాంటి పూత సమయంలో వేస్తేనే ఈ మొక్కకి మంచి ఉపయోగాలు ఉన్నాయి. నేను ఇప్పుడు దీనికి కొన్ని పొగాకు కాడలో పశువులు ఎరువు వేద్దామండి. నాకు తెగ తిరిగేసేస్తుందండి ఎలక. వీటికండి నేను చేప పొట్టలని కప్పెట్టానండి. అంతే, పొగ ఎంత బాగా పూత అయితే వచ్చేసిందో చూడండి. దీనికి నేను ఇలా రెండు దోసుళ్ళు గుప్పుళ్ళు మూడు వేస్తున్నాను. వేసి మట్టి ఇలా తిరిగేసేద్దామండి. బాగా ఉపయోగపడుతుంది ఇది. అండి వేపపిండి కూడా కొంచెం వేస్తున్నాను. ఈ వర్షాకాలం మాత్రం ఎక్కడ లేని అందంగా ఇప్పుడే పెరుగుతాయండి. ఇప్పుడే మనకి అన్ని రకాల వచ్చే అవకాశాలు కూడా ఇప్పుడే ఉంటాయి. ఇలా కొన్ని నేను ఇందులో పొగాకు కాడలు కూడా వేస్తాను. అప్పారావు సారు పంపించారు కదండి హ్యాపీ గార్డెన్లోని. ఇది చిన్న మొక్కలు కాదండి, మనం ఇప్పుడండి ఇందులోనే వేసుకోవచ్చు. ఈ రెండు మొక్కల మయాన్ని కాస్తంత వేస్తున్నానండి, ఎక్కువైతే వేయట్లేదు. ఇలా కొంచెం, లేదంటే వేప వేపపిండి వేద్దామండి ఇలా, ఎందుకంటే అప్పుడే వేయకూడదు దీనికి. ఇలా కుండీలో కొంచెం అలా వేస్తున్నాను అంతే.
ఇలా వేయటం వలనండి ఇలా కుండీ చుట్టూరు వేద్దాము. ఏ వర్షం అన్నా వస్తే ఈ నీళ్ళు అలా అలా అంతే అండి. చూసారు కదా, ఇది అంత భలే ఉపయోగపడుతుందండి మనకి. మూత లేదు పెట్టాలి. అలానే మొక్కలు ఉన్న వాటికే కాదండి, లేని వాటికి కూడా వెయ్యాలి. ఎందుకంటే ఇందులో నేను నారులు వేస్తాను. ఇలా వేసేసుకుని మట్టిని తిరగేసుకుని దీంట్లో మనం విత్తనాలు అయితే వేస్తానండి. ఏముందండి, ఇంకా తోటకూరే. దీంట్లోని దీంట్లోని మూడాటిల్లోని కూడా నేను తోటకూర లేదంటే మెంతికూర ఇలా వేస్తాను. మెంతికూరకి ఇంత ఇంతంత కుండీలు అవసరం లేదండి. ఇప్పుడు ఆ మట్టిని తిరిగేసేసి విత్తనాలు అయితే వేసేసుకుంటామేనండి. అలానే స్వీట్ లెమను నాకు ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి చూసారా. వీటన్నిటికి కూడా నేను కాస్త కాస్త వేసేస్తున్నాను. నాకు ఇదండి, మీకు తెలుసు కదా, నేను ఇది వేశాను. అబ్బో దీని నిండా ముళ్ళులేనండి. అవి మన వాక్కాయలండి, తీపి వాక్కాయలు అన్నారు. చూద్దాము. ఇదేమోనండి స్వీట్ లెమను, రాణిగారు తెచ్చారు కదా మొక్క. కాయలైతే కాస్తున్నాయండి రాణిగారు మీ చెట్టు. ఇలానే నల్ల పసుపు తెచ్చాను కదండి, నల్ల పసుపుకు కూడా వేద్దాం. ఇది చిన్న కుండీలోనే వేశానండి ఈ సంవత్సరానికి. చూద్దామండి, అదే సరిపోతుంది అనుకుంటున్నాను. తర్వాత ములగ చెట్టు, ఈ చెట్టు కూడా బాగా పూసిందండి, దానికి కూడా వేద్దాం. అడవి మామిడి చెట్టు కూడానండి పూతైతే చాలా బాగా వచ్చింది, దీనికి కూడా వేద్దామండి. ఇలా మనకి ఏదో ఒక ఎరువు పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వాలండి. మేము పదిహేను రోజులకే ఇస్తున్నామండి, అయినా మా పూత రాలిపోతుంది అనుకుంటే మీరు పూత రాలిపోయే చెట్లకి వారానికే ఇవ్వండి. మీరు ఇచ్చే విధానం ఏంటో నాకు తెలియదు కదండి, అప్పుడు ఆ చెట్లకు మాత్రమే వారానికి ఇవ్వండి. చూసారా, నేనైతే రెండు మూడు గుప్పుళ్ళు అయితే వేసేసాను పెద్ద కుండీ అని. అడవి మామిడి మొక్క పూత అయితే చాలా బాగా వచ్చింది. ఇవన్నీ కాయలు కాయాలని. ఈ బత్తాయికి వేయనండి, ఎందుకంటే మనం ఈ డ్రమ్లోకి మార్చుకోవాలి. ఇది మనం ఇగోండి లక్ష్మికి మా లక్కీకి రెండాట్లకి కూడా వేద్దాము. ఆల్రెడీ పొగాకు కాడలు ఉన్నాయి, మనం వేద్దామండి. ఇవి పెద్ద కుండీలే కాబట్టి ఎంత బలం ఎక్కువైనా లాక్కుంటాయండి, ఇబ్బంది ఏమి లేవు, ఏమీ కాదు. వర్షాకాలం వేసినంత మాత్రాన ఇలా వేసేసా. అలానే మన లక్కీ కూడా మొన్నే వేసాను కదండి, లక్కీ కొంచెం తక్కువే వేద్దామండి. మొన్నే వేసిన దానికి ఎక్కువ పోషకాలు ఉంటాయండి, మనం మట్టిలో కలుపుతాం కదా, కొంచెం వేసాను. చిగుర్లు వచ్చాక చూద్దాము. మనం ఎప్పుడూ కూడానండి కొత్తగా మొక్క నాటినప్పుడు కొత్త చిగుర్లు వస్తేనే కానీ ఏమీ ఇవ్వకూడదండి, అవి అంత తట్టుకోలేదు. అలానే ఇక్కడ మనకి తెల్ల నేరేడు ఉంది, తర్వాత పొప్పర పనస ఉంది, వీటికి కూడా వేస్తానండి. మలబేరి ఇప్పుడు మంచి కాపు మీద ఉందండి, దీనికి వెయ్యాలండి. వీటికైతే ఎక్కువే వేస్తాను.
మలబేరి మన తోటలో చాలా బాగా కాస్తుంది. ఒక రెండు దోశలు అయితే వేస్తున్నానండి. చూసారు కదా, చెరుకు తీసేసిన కాడ ఎంత గాయం అయ్యిందో. ఇందులో ఒక వంగ మొక్క, రెండు నాలుగైదు చెరుకాకులు మట్టి వేసి పూర్తి చేశానండి. ఇప్పుడేమో కిచెన్ వేస్ట్ వేస్తున్నాను. ఇలా కొంచెం అండి, ఎక్కువైతే కాదు. మనం వేసేది విత్తనాలే కాబట్టి విత్తనాలు మట్టిలోకి వెళ్ళి వేరులోకి అందేటప్పటికి చాలా వరకు టైం అయితే పడుతుంది కదా, ఒక నాలుగైదు రోజులు. అప్పటికి ఇది మట్టిలా మారిపోతుంది. అలానే ఈ పొగాకు కాడలు కూడానండి స్లోగా మొక్కలకే అందిస్తుంది. కొన్ని పురుగులకి వేరు వ్యవస్థకి కూడా ఇది చాలా మంచి రిజల్ట్ ఉంది. ఇక్కడ దొండపాదు ఉంది, నేను అందుకే ఇక్కడ వేస్తున్నాను. ఇలా మట్టి వేసేద్దాము. ఇలా వేసేసాను కదండి. ఇప్పుడు మనం వేపపిండి ఎప్పుడు కూడానండి వేపపిండి అడుగుని వేయకూడదు. మనం ఇలా పైన వేసామనుకోండి కిందకంటూ దిగుతుంది, కానీ మనకి కిందన వేసింది పైకి రాదు కదండి. అందుకే నేనైతే వేపపిండి ఎంత చెట్టు మొదలను వేసినా కూడా పర్వాలేదండి వర్షాకాలం. ఇలా వేస్తున్నాను. ఆవు ఎరువు వేయలేదండి, అయిపోయింది, ఇక మనకి చాలు. పొగాకు కాడలు వేస్తే అండి మనకి పశువుల ఎరువుతో పని లేదండి. పశువుల ఎరువు వేయలేదు ఇంకా. మనం ఇక్కడ కొన్ని నీళ్ళు ఉన్నాయి, అవి తడిసినాయి అన్నాను కదండి, ఆ నీళ్ళు అయితే వేస్తున్నాను. ఇక్కడ మొక్కలు లేవు కాబట్టి ఇంత చిక్కగా వేస్తున్నాను. మొక్కలు ఉంటే మాత్రం పలసగా వేసుకోవాలండి. మనం ఇందులో విత్తనాలు అయితే వేసేయచ్చు. ఇక చూసారా, ఇలా ఇంతేనండి. మనం చక్కగా విత్తనాలు వేసుకోవచ్చు. వేసుకున్నాక కొంచెం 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 మట్టి ఎరువు మొక్కలు వెదిగి కొలిది వేద్దామండి. మీకు గుర్తుందా, బొబ్బాయి అంటూ తయారు చేశాను కదండి, నేనే తయారు చేశాను. వాటికి కాయలు అయితే ఎంత బాగా వస్తున్నాయో. ఈ కాయలు మనకి తినే సైజు రావాలి అంటే మనం వీటికి అదనంగా ఇవ్వాలండి. ప్రతి పువ్వు కాయగా మారి ఆ కాయ కాస్త మనకి పండుగా మారాలి అంటే మనం ఇలాంటివి ఏవో ఒకటి ఇవ్వాలండి. నేనైతే ఎంత సులువైన పారేసే వస్తువుని ఇది చూశారు కదా, ఇవే కాదండి, కోడిగుడ్డు గులకలు కానీ టీ పొడి కానీ వట్టల కాడ పాడేస్తూ ఉంటారు కదండి, అవి కానీ ఇలాంటివి కూడా వాడొచ్చండి. నేనైతే నాకు ఇది దొరుకుతుంది అంతే, నేను ఇది వేసుకుంటున్నాను. మీకు అవి దొరికితే అవి వేసుకోండి. ఇలా ఇలా నేను లేరుగా వేసానండి. స్లోగా అందుతుందండి, వర్షానికి మట్టిలో కప్పెడితే తొందరగా అందుతుంది. మనకి తొందరగా వద్దండి, వర్షానికి ఇలా దిగుతూ ఉండాలి. ఇంతేనండి, ఇలా వేశాను మలిసింగా.
ఈ కాయలు ప్రతి కాయ కూడా మనకి పండుగ మారాలి అంటే మనం ఏదో ఒకటి అదనంగా ఇస్తూ ఉండాలి. చక్కగా నేను చేసింది అన్న ఆనందం ఎక్కువండి నాకు. ఇది చక్కటి కాయలు అయితే దిగుతున్నాయి. కోతులు ఉంచుతాయో లేవో తెలియదు కానీ కోతులకండి సంచులు కట్టొచ్చండి. బొబ్బాయి అయితే నేనైతే కాపాడుకున్నాను. చూసారు కదండి, మన తోటలో నాలుగు రంగులు ఉన్నాయండి. ఒకటేమో ఆరెంజ్ ఉందండి, ఒకటి రెడ్ ఉంది, ఒకటి ఈ ఎల్లో ఉంది, ఇంకొకటి మరో ఎల్లో ఉందండి. ఇది మా ఫ్రెండ్ ఇచ్చారండి నాకు. తర్వాత ఇంకొక కలర్ కాషాయ రంగు కూడా మా ఫ్రెండే ఇచ్చారండి. చక్కగా ఎంత బాగా పూస్తున్నాయి కదా. నేను అప్పుడే ఇది ఒక ఐదు ఆరుగురికి ఇచ్చానండి. చక్కటి పూలు చాలా బాగుంటాయండి. వర్షాకాలం బాగా పూస్తుంది. ఇది మెట్టు తామరండి. మనకి ఏమీ చేయవసరం లేదండి, దానికి అదే పూస్తుంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.